రాయికల్ మండల గౌడ సంఘం సభ్యులు, గౌడ సంఘం అధ్యక్షులు మరియు గౌడ సంఘానికి సంబంధించిన సభ్యులు, పెద్ద మనుషులు అందరం కలిసి స్థానిక ప్రెస్ క్లబ్ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం మండల అధ్యక్షులు ఉద్కం సాయిగౌడ్ మాట్లాడుతూ జగిత్యాలలో రాయికల్ మండల నూతన సంఘం కార్యవర్గాన్ని ఎన్నుకోవటం జరిగింది. జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ సమక్షంలో రాయికల్ మండలానికి చెందిన అన్ని గ్రామాల సభ్యులు అందరం కలిసి 20 సంవత్సరాలుగా నడుస్తున్న సంఘం మాది. గత 2 సంవత్సరాల క్రితం మా సంఘం నుండి కొందరు సభ్యులు విడిపోయి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం మరో సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మాకు వారి పట్ల ఎలాంటి సమస్యలు గాని విభేదాలు గాని లేవు. వారి సంఘంకు మా సంఘంకు ఎలాంటి సంబంధం లేదు. మేము మా గౌడ సంఘం తరఫున అనేకసార్లు ఆపదలో ఉన్న గౌడ కుల బాంధవులను ఆదుకున్నాము. గాయపడిన వారికి తగిన పారితోషికం మరియు ప్రభుత్వ సహాయం, మా సంఘం సభ్యుల సహాయం ఇప్పించడం జరిగింది. మండలంలో 14 గ్రామాల్లో ఉన్నటువంటి గౌడకుల సంఘాల మద్దతు అత్యధిక మెజార్టీ మాకే ఉండటం వలన తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం మా కమిటీని బలపరుస్తూ తీర్మానించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో గౌడ సంఘ నాయకులు కొత్తకొండం లింగగౌడ్, నాగుల మల్లయ్యగౌడ్, బొంగోని భూమగౌడ్, జోగినిపల్లి తిరుపతి, అల్లకొండ స్వామిగౌడ్, అల్లకొండ సాయగౌడ్, ముత్తయ్య గౌడ్, వెంకన్నగౌడ్, రవిగౌడ్, రాజేశం గౌడ్, శ్రీనివాస్ గౌడ్, సురేందర్ గౌడ్, వెంకటేష్ గౌడ్, రాజ్ గౌడ్, శ్రీను గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పుడా చెప్పుడా అని. సో అందరు అప్పుడు మహేందర్ అన్నాడు. ఈనాడు విలేకరు శ్రీనివాస్ గౌడ్ వచ్చాడు బొంగుని, బాపు నువ్వు డిక్లేర్ అయినామని వీళ్ళందరి దాని వల్ల వాళ్ళు దిగిపోయింది. అలిగిపోయిన వాళ్ళు మా వాళ్ళందరిగా స్వీట్లో చప్పట్లు కొట్టుకోవడం, ఛాయలు తాగడం, వెళ్ళిపోయి మళ్ళీ ఒక బాధ్యత మమ్మల్ని ఆనాడు ఒక కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఇక ఎన్నుకున్న తర్వాత విత్ ఇన్ ఒక 1 మంత్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం అని ఒక ఐదారుగురి వాళ్ళ పేర్లు చెప్పమంటే చెప్తే, లేకపోతే ఐదారు కలిసి పాపన్న గౌడ సంఘం అని పెట్టుకున్నారు. పెట్టుకున్నా మేము చప్పుడేలేం. ఎలా ప్రజాస్వామ్యంలో ఎన్నో సంఘాలను ఎన్నో పార్టీలు అనుకున్నాం. మళ్ళీ కొద్ది రోజులకు ఒకళ్ళు ఉండి ఈత ముళ్ళని ఒకళ్ళు, మోపు దెబ్బ అని ఒకళ్ళు, ఇట్లా వాళ్ళు వాళ్ళే నడిపించుకున్నారు. ఐస్టీస్గా మేము ఏం చేసినాం, మా సంఘాన్ని కొనసాగిస్తూ 2 నెలలకు ఒక గ్రామంలో వారి సమస్యల మీద స్పందిస్తూ మాట్లాడుతూ రకరకాల విషయాల మీద నడిపిస్తూ వెల్లదీస్తూ పోయినాం. కొన్ని సంఘాలకు అప్పుడు లైసెన్సులు కేసులు అయితే లైసెన్సులు ఇప్పించడం జరిగింది. హైదరాబాదు ఆనాటి మంత్రి పద్మారావు గౌడ్ ఉండే, ఆనాడు మినిస్టర్ ఫైనాన్స్ చైర్మన్ రాజేశం గౌడ్ ఆధ్వర్యంలో పోయి తీసుకురావడం జరిగింది. రెండవది, కొన్ని ఐడెంటి కార్డులు ఉంటాయి మాకు, చెట్టు మీద పడ్డ వాళ్ళకి డబ్బులు రావాలన్న ఐడెంటి కార్డులకు కూడా ఇప్పించడం జరిగింది. నడుస్తుంది నడుస్తుంది. దీన్ని కొద్దిగా అక్కడక్కడ వాళ్ళుగా వాళ్ళ ఏదో సర్వే పాపను కూడా వాళ్ళు పోతుండ్రు. మాకు తెలంగాణ గౌడ సంఘం కూడా మేము పోతున్నాం. జయంతి ఉత్సవాలు కూడా గ్రామాలలో చెప్తున్నాం. ఎక్కడైనా పిలిస్తే సమస్యలలో కూడా పార్టిసిపేట్ అవుతున్న వాళ్ళ చనిపోయిన కాడ కానీ చెట్టు మీద పడ్డలకు మాట్లాడియడం, పలకరించడం, ప్రభుత్వం నుంచి సాయం అందించడం. నా పరంగా సెల్ఫ్గా నేను కూడా కొంత గరీబోళ్ళు అనే వర్గాల పెళ్ళికో లేకపోతే చనిపోయిన నేను కూడా సాయం చేస్తూ వస్తున్నాం. రీసెంట్లీ మళ్ళీ మొన్న డాక్టర్ సాబ్ ఏమన్నాడు, మా జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ గౌడ్ గారు, బాపు మన రాష్ట్ర అధ్యక్షుడు పల్లేరు లక్ష్మణరావు గౌడు మరొకసారి కమిటీలని యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ రెన్యువల్ చేయి, మిగతా వాళ్ళు ఏదైనా మండల అంటే ఆనాడు కూడా నేను 18 మండలాల కమిటీలు ఎంపిక పోయిన చంద్రశేఖర్ గౌడ్ గారితో.